నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సైబర్ నేరాలు ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది, అత్యంత అవసరం ఉంది. ఈ సైబర్ నేరాలు అనేవి ప్రతిరోజు కూడా విద్యావంతులే దీని బారిన పడుతున్నారు. చదువుకోలేదు వాళ్ళు, అన్ఎడ్యుకేట్స్ అంటే ఒక విషయం, కానీ ఈ సైబర్ నేరాలకి ఎక్కువ శాతం చదువుకున్న వారే ఈ నేరాల పట్ల బారిన పడుతున్నారు. సో ముఖ్యంగా మనం చూసుకుంటే సైబర్ నేరాలు అనేవి ఎలా జరుగుతున్నాయి, మీకు ఎగ్జాంపుల్ ఒక లింక్ వస్తుంది, మీరు వెంటనే లింక్ క్లిక్ చేస్తున్నారు, వెంటనే మీ అకౌంట్లో అమౌంట్ అనేది ఖాళీ అయిపోతుంది. అలాగే ఓటీపీ, మేము ఫలానా బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్తా ఉన్నారు, మీరు వెంటనే ఓటీపీ చెప్తున్నారు, వెంటనే మీ ఖాతా నుంచి అకౌంట్ అయిపోతుంది. ఇలా సైబర్ నేరాలు అనేవి మన చుట్టూ కూడా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ చాలా మందికి తెలుసు, అయినా సరే రిపీటెడ్ గా రిపీటెడ్ గా దీని బారిన పడుతున్నారు. అది ఏంటి అంటే, ఒక మెసేజ్ వస్తుంది, మీకు ఫలా కంపెనీ ద్వారా మీకు కార్ వచ్చింది, కానీ మీరు డాక్యుమెంట్స్ కోసం ఇంత అమౌంట్ కట్టాల్సింది అని చెప్పగానే ఆ ఆనందంలో ఇది ఏంటి అనేది మనం మర్చిపోయి ఆడికి అమౌంట్ అనేది మనం ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. సో ఇలాంటి నేరాలు అనేవి ప్రతిరోజు కూడా మన చుట్టూ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి దయచేసి మీ అందరికి కూడా ఈ ట్రూ న్యూస్ ద్వారా మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు నుంచి ఎటువంటి ఓటీపీ అనేది మీకు రాదు. అలాగే ఇటువంటి లింకులు కూడా దాన్ని చూడకుండా దయచేసి క్లిక్ చేయొద్దు. ఇంకొక విషయం, మరో విషయం ఏంటంటే లోన్ యాప్లు ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ముఖ్యంగా చాలా వరకు యువత దీని బారిన పడతా ఉన్నారు. ఈ లోన్ యాప్లు అనేవి ఆ యాప్ల ద్వారా లోన్లు తీసుకొని ఎక్కువ వడ్డీ అనే ఇంట్రెస్ట్ కూడా పడుతుంది. ఒకవేళ కట్టకపోతే వాళ్ళని రకరకాలుగా మళ్ళీ బాధించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏం చేస్తున్నారంటే లోన్ యాప్ల వల్ల, ఈ లోన్ ఎప్పుడైతే మీరు తీసుకుంటారో మీ కాల్ రికార్డ్స్ అనేది, మీ కాల్ కాంటాక్ట్స్ అనేవి వాళ్ళు సేవ్ చేసి పెట్టుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే లోన్ పే చేయలేదో మిమ్మల్ని టార్చర్ చేయడం మొదలు పెడుతున్నారు. ఆ నెంబర్స్ కి కాల్ చేసేసి ఇలా మీ పేరు చెప్పి అమౌంట్ తీసుకున్నారని అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చాలా వరకు కూడా ఇలాంటి కేసులు కూడా వచ్చాయి. అవేంటి అంటే లేడీస్ కి ఇప్పుడు మనం లోన్ యాప్ల ద్వారా లోన్ తీసుకున్న పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అనేది సబ్మిట్ చేస్తున్నాం. సో ఈ సబ్మిట్ చేయడం వల్ల ఈ Aadhaar card, PAN card submit చేస్తున్నాం. అలాగే ఈ ఫొటోస్ అనేవి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా ద్వారా, మన ఫేస్బుక్ ద్వారా డౌన్లోడ్ చేసి వాటిని అసభ్యకరంగా ఆ ఫొటోస్, న్యూడ్ ఫొటోస్ ని పెడుతున్నాం, మీరు ఏమంటే పోదని చాలా చిత్రహింసలకి అంటే చాలా వరకు బాధించడం జరుగుతుంది. సో ఈ లోన్ యాప్ల వల్ల కానీ మీరు ఇబ్బంది పడితే మట్టుకు దయచేసి మీరు ఎక్కడ కూడా భయపడవద్దు. పరువు పోతుంది అనేది పక్కన పెట్టండి. వెంటనే మీ సమీప పోలీస్ స్టేషన్ సంప్రదించండి, మీ పోలీసుల్ని ఆశ్రయించండి, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. అలాగే ఈ సోషల్ మీడియాలో అలాగే చాలా వరకు ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ వాడిన వాళ్ళు ఈ ప్రైవసీ లేకుండా చాలా వరకు కూడా ఈ సోషల్ మీడియా రన్ చేస్తున్నారు. అలాగే లేడీస్ అయితే మటుకు చాలా వరకు కూడా పోస్ట్ పిక్స్ అనేవి, వాళ్ళ ఫొటోస్ అనేవి కూడా పెడుతున్నారు. సో దయచేసి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఈ ఫొటోస్ ని ఎవరైనా వివిధ రకాలుగా కూడా దీన్ని వాడవచ్చు. సో దయచేసి మీ అందరూ కూడా గమనించండి. కాబట్టి దీన్ని సోషల్ మీడియా అనేది చాలా మంది ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి ఈ ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి వాడినప్పుడు ఏం చేస్తారు అంటే మీరు ప్రైవసీ అనేది మీ సెక్యూరిటీ లాక్ అనేది కూడా పెట్టుకోండి. ముఖ్యంగా మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా పోలీసుల్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. పోలీసులు ఉన్నారు అనే సంగతి ఎట్టి పరిస్థితుల్లో మరవద్దు. తప్పకుండా పోలీసుల్ని ఆశ్రయించండి. ముఖ్యంగా ఇంకొక విషయం, అలాగే ఇప్పుడున్న పరిస్థితి ప్రస్తుత కాలంలో చాలా వరకు కూడా మనం ఇలా న్యూస్ చూస్తుంటే ఇవే జరుగుతున్నాయి. ఏంటి అంటే చిన్న చిన్న పిల్లలు ఈ పోర్న్ వీడియోస్ చూడడం వల్ల, ఈ పోర్న్ వీడియోస్ అనేవి చూడడం వల్ల వాళ్ళు అతి చిన్న వయసులోనే, మనం రీసెంట్ గా మనం చూస్తున్నాం, చాలా వరకు న్యూస్ లో కూడా చూసాం, చిన్న చిన్న పిల్లల్ని అత్యాచారం చేసిన వాడు కూడా చిన్నవాడే ఉంటున్నాడు, ఆ గురైన వాళ్ళు కూడా చిన్న పిల్లలే ఉంటున్నారు. కాబట్టి మహిళలు కూడా ఒక్కసారి ఆలోచించండి. ఎగ్జాంపుల్ గా చెప్తా ఉన్నాను, ఒక మన ట్యూషన్ కు కానీ ఒక ఏదో ఒక ఇన్స్టిట్యూట్ కానీ పంపిస్తున్నప్పుడు మీరు మీ పిల్లలకి ఒక ప్రైవసీ అనేది ఇవ్వండి. వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. చాలా వరకు ఏం చేస్తారంటే, ఎగ్జాంపుల్ ట్యూషన్ సెంటర్ కి వెళ్దాం, అక్కడ ఒక జెంట్స్ మాస్టర్ అనే మగ అతను ఒకవేళ వీళ్ళతో అసభ్యకరంగా కానీ ప్రవర్తిస్తే వాళ్ళు మీకు చెప్పుకోవాలనుకుంటారు, కానీ మీరు దాన్ని అవాయిడ్ చేసేస్తారు, ఎందుకంటే ఆ మాస్టర్ చాలా మంచి వ్యక్తి కానీ. సో దయచేసి ఇలాంటివి కాదు, మీ పిల్లలకి మీరు మాత్రం ప్రైవసీ అనేది ఇవ్వండి. వాళ్ళు మీకు ఏదైనా జరుగుతుంది, బయట జరుగుతుంది మీకు చెప్తే వాళ్ళు విని దాని మీద మీరు వెంటనే యాక్షన్ తీసుకునే విధంగా ఉండమని మీరందరూ కూడా ఈ యొక్క అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. సో అందరికీ కూడా ఒక్కసారి మళ్ళీ మరలా మరలా చెప్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. ఈ సైబర్ నేరాలు, ఈ లోన్ యాప్లు, అలాగే మహిళలపై జరుగుతున్న ఈ అకృత్యాలు కూడా ఒక్కసారి మీరందరూ కూడా గమనించి మీ అందరూ కూడా దీని పట్ల తస్మాత్ జాగ్రత్త ఉండమని కోరుకుంటూ మీ షేక్ బాషా. నమస్కారం.